ఆ చూస్తే ఎవరు తాకం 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 అట్లా పెట్టి పెడతాం, అట్లా పెట్టి పెడతాం. ఎవిడెన్స్ ఎవరు టచ్ చేయొద్దండి, ఎవిడెన్స్ అన్ని అట్లా ఉండండి.
ఏపీలో ఎన్నికలు ముగిసినప్పటికీ ఇంకా హింస ఆగడం లేదు. మంగళవారం మధ్యాహ్నం చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై దాడి జరిగింది. తిరుపతిలోని పద్మావతి మహిళా యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వెళ్లి తిరిగి వస్తుండగా నానిపై దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో నాని భద్రతా సిబ్బందికి గాయాలయ్యాయి. ఆయన కారు ధ్వంసమైంది. దాడి సమాచారం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు వెంటనే హుటాహుటిగా మహిళా యూనివర్సిటీకి చేరుకున్నారు. నిందితులు అక్కడే ఉన్నారన్న సమాచారంతో యూనివర్సిటీ అంతా గాలింపు చర్యలు చేపట్టారు. దాడి జరిగిన ప్రాంతంలో ఉన్న ఒక కారులో వైసీపీ జెండాలు, మద్యం బాటిళ్లు ఉండడంతో ఆ వాహనాన్ని ధ్వంసం చేశారు. ఈ ఘటనతో ఒక్కసారిగా మహిళా యూనివర్సిటీ ప్రాంగణమంతా రణరంగంలా మారింది.
ఇక్కడికి వెళ్తూ ఉంటే ఒక 2 కార్లతో మాత్రమే లోపలికి వెళ్తూ ఉంటే ఆయన్ని బాగా ప్లాన్ చేసుకుని ఒక 100-150 మంది రౌడీ గుండాలు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ బంధువులు కానీ, ముఖ్యంగా ఆ భానుప్రకాష్ రెడ్డి అని ఆర్సీపురం జెడ్పీటీసీగా ఉన్న వాళ్ళ భార్య, అతను 200 మందితో జనాలతో అన్న కారు పైన
నియోజకవర్గంలో ఉండే అందరూ కూడా మహిళా యూనివర్సిటీ దగ్గర రావాలి. మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు, గొడ్డలు తీసుకుని వచ్చారు, ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు. పోలీసులు కూడా చెప్తా ఉన్నా, మర్యాదగా ఇక్కడికి రండి అందరూ. మీ గన్మ్యాన్ ని పగలగొట్టారు, తల పగలగొట్టారు. ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి, గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి రండి అందరు ఇక్కడికి, మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరూ రండి. పోలీస్ కావచ్చు, మన నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతమంది ఇక్కడికి రండి. ఈరోజు వాడా మనమా తేలిపోవాలి. చేతగాని ఎదో వాడు, చేతగాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు. వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు. నాని గారిని మొత్తం అటాక్ చేశారు. రండి ఇక్కడికి అందరూ.